హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని, అందులో నేను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కనిపించే ఐదు కలర్స్ జీరో కాస్ట్ కలర్స్ అండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా చేసుకునే కలర్స్ నేను మీకు చూపిస్తాను. ఇందులో కనిపించే వివేకానందుడి బొమ్మను నేను ఇంతకుముందు స్కూల్లో పనిచేసినప్పుడు ఒక మూడు నాలుగేళ్ల క్రితం మగపిల్లలు రంగోలీ కాంపిటీషన్ సందర్భంగా వేశారండి. పన్నెండు జనవరి రోజు వివేకానందుడు పుట్టినరోజు. అందుకని ఆ రోజు ఆడపిల్లలంతా రంగురంగుల రంగవల్లులు వేస్తే మగపిల్లలు మాత్రం వివేకానందుడి బొమ్మను వేశారు. అందులో ఇది నాకు చాలా ఇష్టమైన బొమ్మ. భారతదేశ ఖ్యాతిని, మన సంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. భారతదేశంలోనూ పాశ్చాత్య దేశాలలోనూ తన గురువు రామకృష్ణ పరమహంస పేరు మీదుగా రామకృష్ణ మిషన్, రామకృష్ణ మఠాలను స్థాపించి ఎందరో విద్యావంతులను సమాజ సేవకు అంకితం చేసిన గొప్ప వ్యక్తి. ఎందరికో స్ఫూర్తిగా మార్గనిర్దేశకునిగా నిలిచిన స్వామి వివేకానందుడి జయంతి పన్నెండు జనవరి సందర్భంగా ఆయనను చిన్నగా స్మరించుకుంటూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బ్లాక్ కలర్ ఎలా చేయాలో ఇది చూడండి. మీకు కావలసినన్ని కొబ్బరి చిప్పలను అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టి అది కొబ్బరి చిప్ప పూర్తిగా అంటుకునేలా ఉంచి ఆ తర్వాత తీసి ఏదైనా పాత్రలో వేయండి. అది పూర్తిగా కాలిపోయే వరకు చూడండి. ఈ స్టేజీలో కొద్దిగా నీళ్ళు చల్లి కూడా చల్లారచ్చు, లేదంటే చల్లార వరకు పూర్తిగా చల్లారితే కొంచెం కొంచెం బూడిదిగా మారే ఛాన్సెస్ ఉన్నాయండి. ఆ తర్వాత తీసుకొని ఇందులో కాస్త కచ్చా పచ్చాగా చేయండి. పూర్తిగా మెత్తగా అంటే ఇందులో కావడానికి చాలా టైం పడుతుందండి. మిక్సీ పట్టేయండి, మెత్తని పౌడర్ వస్తుంది. దీన్ని జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా పడుతుంది. లేదు మీకు చాలా మెత్తగా అనిపించింది అంటే కాస్త ఇసుకను కలపండి. ఇసుకను కలిపితే అది మళ్ళీ బాగా అవుతుందండి. ఇసుకను ఒకవేళ మీకు అందులో ఇసుక రేణువులు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తే నీళ్ళతో కాస్త తడిపి ఎండలో బాగా ఆరబెట్టండి. కంప్లీట్ బ్లాక్ కలర్ అనేది మీకు వచ్చేస్తుందండి, చక్కగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మామూలుగా రేషన్ బియ్యం అండి. సో రేషన్ బియ్యాన్ని నల్లగా మార్చేసి మిక్సీ పడితే బ్లాక్ కలర్ వస్తుందేమో అని నాకు అనిపించిందండి, నా ఆలోచన. అందుకే కొన్ని బియ్యాన్ని తీసుకొని ఇలా ప్యాన్ మీద వేసి అయితే ఫ్రై చేశాను. కానీ వీటిని చాలా డీప్గా ఫ్రై చేయాలనుకుంటా అండి, ఎందుకంటే ఈ పైన కొంచెం బ్లాక్ అయినా లోపల కాస్త కలర్ అనేది మిగిలిపోతుంది. అండ్ ప్యాన్ మీద కంటే ఏదైనా రౌండ్ పాత్రలో అయితే బాగా వేగుతాయి. చూడండి మిక్సీ పడితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది. దీన్ని మనం షేడ్స్కి వాడచ్చండి, ఏదైనా షేడ్ వేయచ్చు. దీన్ని కూడా నేను జల్లించలేదండి, డైరెక్ట్గా అది అలాగే ఉంది.
లేదా కుండలకు కూడా వేయొచ్చండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనం బొమ్మలు వేసుకుంటాం కదండి ముగ్గులు. సో అప్పుడు స్కిన్ కలర్ కావాలనిపించింది, సో ట్రై చేద్దామని అవి కూడా కొన్ని బియ్యాన్ని తీసుకొని మిక్సీ పట్టాను. కాస్త రఫ్గా పట్టానండి, మరీ స్మూత్గా కాదు, రవ్వలాగా కాదు. దాన్ని ఇదే ప్యాన్ మీద వేసి కాస్త ఫ్రై లాగా చేశాను, అంటే కాస్త మార్చేసానండి. సో ఇది కాస్త మనకు లైట్గా కావాలనుకుంటే లైట్గా తీసుకోవచ్చు, లేదు ఇంకాస్త డార్క్గా కావాలి అనిపించినప్పుడు కాస్త ఎక్కువసేపు, అంటే నేను సిమ్ మీద పెట్టానండి, ఒకవేళ ఫుల్ మీద పెడితే మాడిపోతుందేమో అని. సో నాకు కావాల్సిన కలర్ అయితే వచ్చిందండి. వచ్చేసాక నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇది కూడా అంతే అండి, దీంట్లో ఏమీ కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కలర్ అయితే వచ్చేసింది. చాలా చక్కటి స్కిన్ కలర్, నాకైతే నచ్చిందండి, బాగుంది ఈ కలర్ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి భోగి రోజు మనం భోగి కుండలు వేస్తాం కదండి. సో ఆ భోగి కుండలకు కనుక మీకు అదే కలర్ కావాలనిపిస్తే, ఇప్పుడైతే రకరకాల కలర్స్ వేస్తున్నారు, లేదు అదే కలర్ కావాలనిపిస్తే రెండు రకాలుగా చేయొచ్చండి. ఒకటైతే నేను మామూలుగా గార్డెన్ సాయిల్ ఎర్ర మట్టి ఉంటుంది కదండి, మనం కుండీలలో వేసేది, ఆ మట్టి తీసుకున్నాను. దాన్ని ఇలా జల్లించితే సరిపోతుందండి, చాలా చక్కటి కింద మెత్తటి మట్టి వచ్చేస్తుంది. అండ్ దీన్ని కూడా దీంట్లో కూడా మనం ఏమి ఇసుక కలపాల్సిన అవసరం లేదండి, అదే కాస్త రఫ్గానే ఉంటుంది, మామూలుగా పడిపోతుందండి. అట్లా వేస్తూ ఉంటే చక్కగా ఏ షేప్ అయినా వచ్చేస్తుంది, ఏమీ కలపాల్సిన అవసరం లేదు. ఇది మట్టితో మనకు ఆ కుండ సేమ్ కలర్ రావాలి అనుకున్నప్పుడు ఇది ఉపయోగపడుతుందండి. ఇది ఫస్ట్ది. ఇంకా సెకండ్ది వచ్చేసి ఒక చిన్న ఇటుక ముక్కను తీసుకోండి. మామూలుగా బిల్డింగ్స్ కట్టే దగ్గర ఎక్కడైనా మనకి చాలా ముక్కలు కింద పడిపోయి దొరుకుతాయి. అలాగే నేను ఒక ముక్క తీసుకొచ్చాను. ఏదైనా కాస్త గట్టి పదార్థంతో కొడితే అది కింద పడిపోతుంది, త్వరగానే ముక్కలు అవుతాయండి. మెత్తగా వాటిని కూడా మరీ మెత్తగా అని కాదండి, కొడుతూ ఉంటే అవి మెత్తగా అయిపోతుంది ఈజీగాని. అండ్ దాన్ని కూడా తీసుకొని జల్లించండి. దీంట్లో కూడా అవసరం లేదండి, మనకి ఇసుక కానీ ఏది కలపాల్సిన అవసరం లేదు, జల్లిస్తే ఇదే సరిపోతుంది. చక్కటి మనకి కుండ కలర్ ఆరెంజ్ కలర్లో వస్తుంది. ఇది కాస్త లైట్గా కావాలి అనుకుంటే కాస్త ముగ్గు పిండి కలిపేసుకుంటే మీకు లైట్ కలర్ వస్తుంది. లేదు ఇదే కలర్ అనుకుంటే మంచి చక్కటి కలర్ అండి, ఇది వాడుకోవచ్చు. సో చూసారు కదండి, ఐదు కలర్స్ చక్కగా నీట్గా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం హ్యాపీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఈ ఫైవ్ కలర్స్ వచ్చేసి.
చాలా ఈజీగా నేను చేస్తాను అనుకోలేదండి, అన్ఎక్స్పెక్టెడ్గానైతే జరిగిపోయింది. ఈ కలర్స్ అయితే చేశాను. మరి ఈ కలర్స్ మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అలాగే నేను లాస్ట్ ఇయర్ ముగ్గు అయితే వేశానండి, భోగి కుండలు. అందులో కుండలో వేసిన కలర్ అయితే ఇటుక కలరే, అందులో కొద్దిగా రెడ్ కలిపి వేశాను. మంటనేమో యాజ్ it is అదే బ్రిక్ కలరే. కింద కట్టెలకు వేసేటప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ కలప కనిపించాలని కాస్త ఇసుకను కలిపానండి. మరి ఈ వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. మీకు నచ్చుతుందే అనుకు అని నేను అనుకుంటున్నాను. సరే అండి, మరి ఇక సెలవు. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.